ఆగండి ఆగండి, ఎందుకు వీడియో స్క్రోల్ చేస్తున్నారు? ఈ బ్యూటిఫుల్ డ్రెస్ మిస్ అయినట్టే మీరు వీడియో స్క్రోల్ చేస్తే. స్క్రోల్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి, ఖచ్చితంగా మీరు ఈ డ్రెస్ గెలుచుకోవచ్చు. ఓకేనా? ఏంటి అంటే నేను 2 రోజులు 2 గివ్ అవేస్ అయితే కండక్ట్ చేయబోతున్నా. అది 19th November and 20th November. 21st November రోజు నేను ర్యాండమ్గా ఇద్దరు విన్నర్స్ని అయితే 2 డ్రెస్సెస్ని అయితే అనౌన్స్ చేయబోతున్నాను. కాబట్టి మీరు ఈ గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేది మీ క్వశ్చన్. ఇప్పుడు చెప్తాను. అసలు నేను ఈ గివ్ అవే ఇవ్వడానికి కారణం ఏంటిది, 21st రోజే ఎందుకు ఇస్తా, ఆ రోజు స్పెషల్ ఏంటి అనేది ఆశ దోష ఇప్పుడే చెప్తానా, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? మీరు ఇప్పుడు ఫాలో అవ్వాల్సిన 3 రూల్స్ వచ్చేసి, ఫస్ట్ రూల్ వచ్చేసి మన Yash ideas and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మన Instagram ID Divya Nagesh official and Instagram ఐడిని ఫాలో చేయాలి. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి నేను చూపిస్తున్న డ్రెస్ కాస్ట్ మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కాస్ట్ అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకేనా? జస్ట్ 3 స్టెప్స్ ఫాలో అయ్యి మీరు ఈ గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. 21st November రోజు విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను, కాబట్టి మిస్ అవ్వకండి. Thank you.